శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: తిరుమలలో శ్రీనివాసునికి నిత్యం పుష్ప కైంకర్యం చేసే బాధ్యతను భగవద్ రామానుజులు ఎవరికి అప్పచెప్పెను? రామానుజుల వారు శ్రీనివాసుని సంస్కరణ చేసిన తరువాత శ్రీరంగం బయలుదేరారు. శ్రీరంగం వెళ్ళిన తరువాత కూడా తిరుమల క్షేత్ర వైభవాన్ని వృద్ధి చేయాలనే భావం వారి మనస్సులో దృఢంగా నాటుకుంది. అనంతాళ్వాన్ అనే తమ శిష్యులను తిరుమలకు వెళ్ళి చక్కటి నందనవనం, పుష్కరిణి లాంటివి తయారు చేసి అక్కడ పెరుమాళ్లకు ప్రీతివర్ధకమైన కైంకర్యం చేయాలని పంపించారు. ఆచార్యుల ఆజ్ఞను శిరసావహించి శ్రీ అనంతాళ్వాన్లు గర్భవతి అయిన భార్యతో తిరుమల క్షేత్రానికి ప్రయాణం చేశారు. జనసంచారం అంతగా లేని శ్రీనివాసుని ఆలయానికి నైరుతి మూలలో విశాలమైన తోటను, అందులో అందమైన పుష్కరిణిని స్వయంగా భార్యతో కలిసి త్రవ్వారు. దానికి రామానుజ పుష్కరిణి అని పేరు పెట్టారు. ఆ తోటలోనే తయారైన పూలతో మాలలు కట్టి పెరుమాళ్లకు సమర్పిస్తూ ఆ క్షేత్ర వైభవానికి నాంది పలికారు శ్రీ అనంతాళ్వాన్లు. ఈ ప్రకృతి మండలంలో ఎక్కడైనా మంచి సమృద్ధిని చూస్తే ఓహో అని సంతోషించేవారు అతి కొద్ది మందే ఉంటారు. అసహనంతో అలాంటి వైభవాన్ని ఆక్రమించి తామే అనుభవించాలి లేక తొక్కివేయాలనే ఈర్ష్యా ద్వేషాలు కలవారు లోకంలో చాలామంది ఉంటారు. భగవత్ సేవలో ఉండే అంతరంగులు ఇరుగు పొరుగులో ఉండే మరికొందరు కలిసి సంస్కారహీనులై సర్వలోకాధిపతిగా అర్చావిగ్రహంగా విష్ణు స్వరూపమైన శ్రీనివాసుణ్ణి పేరు దేవతగా చిత్రించాలనుకున్నారు. అప్పటి అర్చకులు కూడా దురభ్యాసాలకు, అనాచారాలకు వసులై రాజదండనకు గురి అవుతుండేవారు. అనంతాళ్వార్ ద్వారా శ్రీ భగవద్రామానుజులు అక్కడి స్థితిగతులను తెలుసుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో ఇలాంటి సమస్యలను పరిష్కరించగలిగే పరమ ప్రామాణికులు, మంచి పేరు కలవారు శ్రీ భగవద్రామానుజులే అని తెలుసుకుని ఆ ప్రాంత పరిపాలకుడైన యాదవరాజు మిగతా పండితులతో పాటు రామానుజుల వారిని శ్రీరంగం నుండి ఆహ్వానించారు.
దృఢమైన శాస్త్రావగాహనతో పటిష్టమైన ప్రమాణాలతోనూ ఆ శ్రీనివాసుని యొక్క వాస్తవ స్వరూపాన్ని ఇదమిద్ధంగా నిరూపించే సమయం కోసం ఎదురు చూస్తున్నారు అందరూ. రెండవసారి శ్రీ రామానుజులు తిరుమల యాత్ర చేయవలసి వచ్చింది. నేరారోపణతో శిక్షితుడైన అర్చకుణ్ణి వెనుక వేసుకొచ్చే స్థానిక విద్వాంసులు దాడులు చేస్తుంటే వాస్తవాన్ని నిరూపించాలని అప్పటి రాజు నిర్ణయించాడు. సదస్సు ఏర్పాటైంది. యాదవరాజు దైవ విగ్రహంపై భిన్న భిన్న భావాలు కలిగి ఉన్న వర్గాలను అందరినీ ఆహ్వానించి అవసరమైన శాస్త్రీయ ప్రమాణాలను చూపి ఈ దేవుడెవరనేది నిరూపించమని కోరాడు. ఎన్నో దినాలు వాదనలు జరిగాయి. 18 పురాణాలలోనూ ఉండే ప్రమాణాలను చూపించి ఇతడు శ్రీ లక్ష్మీ భర్త అయిన వెంకటేశ్వరుడే తప్ప వేరు దేవత కాదని నిరూపించారు శ్రీరామానుజులు. శంఖచక్రాలు లేని దేవుడు విష్ణువెలా అవుతాడని ప్రశ్నిస్తే పురాణాలలో అవి తొండమానుకిచ్చిన వివరణ చూపారు. తిరిగి కలియుగంలో భక్తుల ద్వారా గ్రహిస్తానని ఆయన చెప్పిన వచనాలు శ్రీరామానుజులు చూపించారు. అయినా పండితులు పూర్తిగా అంగీకరించలేదు. దానికి యాదవరాజు స్పందించి అన్ని దేవతల ఆయుధాలు లోపల పెట్టిస్తామని, రాత్రి తలుపులు వేశాక మరునాడు ఉదయం సుప్రభాతం కోసం తలుపులు తీసేసరికి ఏది ధరిస్తే ఆయనను అలాగే నిర్ణయిస్తామని తీర్మానించారు. ఆశ్చర్యం! రాజే మరుసటి ఉదయం దగ్గర ఉండి ద్వారాలు తీసేసరికి వెంకటేశ్వరుడు శంకుచక్రాలు ధరించి ఉన్నాడు. అయితే అవి గురువు ద్వారా ధరిస్తేనే శాస్త్రం అంగీకరిస్తుందనే నియమాన్ని బట్టి ఆ తరువాత చక్కని శంకుచక్రాలను శ్రీరామానుజుల వారే చేయించి శాశ్వతంగా ఉండేటట్లు అమర్చారు. పై ప్రశ్నకు సమాధానం: తిరుమలలో శ్రీనివాసునికి నిత్య పుష్ప కైంకర్యం చేసే బాధ్యతను అనంతాళ్వానికి భగవద్ రామానుజులు అప్పచెప్పారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.